సార్కి తుపాకీతో ఉన్న పోలీసోడు కావాలంట. ఆయుధంతో పోలీసోడు కావాలంటే నువ్వు చెప్తే సరిపోదు, ఇక్కడి చట్టం చెప్పాలి, గవర్నమెంట్ చెప్పాలి. నువ్వు చట్టము కాదు, గవర్నమెంట్ కాదు, నువ్వు ఆఫ్టర్ ఆల్ బన్ బటర్ అమ్ముకునే పార్థివన్. అయ్యే ఆపికైంత సార్తా సార్కి సౌండ్ అంటే పడదు.
పదండి వెళ్దాం.
మనం తెల్లవార్లు తుపాకీ పట్టుకుని ఇంటి బయట కాపలా ఉండాలంట. ఈయన ఇంటి లోపల బీవీతో జల్సా.
तू पुलिस ऑफिसर है साला, ढंग से बात कर।
క్యా బోలా బే సాలే?
పోలీస్ వదిలే.